పిటిషన్స్. శ్రీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు.
అధ్యక్ష, కృతజ్ఞతలు. తెలంగాణ రాష్ట్రంలో మూడు లక్షల అరవై తొమ్మిది వేల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులకు, రెండు లక్షల ఎనభై ఏడు వేల మంది పెన్షనర్లకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కింద హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేసి నగదు రహిత వైద్యాన్ని అందిస్తున్నారు. అది ఇంకా మెరుగు కావాలని చెప్పి అనేక సందర్భాల్లో చెప్తున్నాం. కానీ ఆ కార్డ్స్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది జర్నలిస్టులకు కూడా ఈ కార్డ్స్ జారీ చేయటం జరిగింది. ముఖ్యంగా మోడల్ స్కూల్లో పనిచేసే టీచర్లు ఉన్నారు, కేజీబీవీలలో పనిచేసే టీచర్స్ ఉన్నారు. ఐదు రకాల రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. రాష్ట్ర రెసిడెన్షియల్, సాంఘిక సంక్షేమ, గిరిజన సంక్షేమ, మైనార్టీ సంక్షేమ, బీసీ సంక్షేమ. ఈ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్స్కి కానీ, ఇందులో కొన్ని కాలేజీలకు కూడా అప్గ్రేడ్ అయినాయి, అందులో పనిచేస్తున్న అధ్యాపకులకు కానీ, మరియు ఎయిడెడ్ టీచర్స్ గురించి ఇంతకుముందు చెప్పాను, ఎయిడెడ్ టీచర్లకు కానీ ఎయిడెడ్ లెక్చరర్లకు కానీ హెల్త్ కార్డు జారీ చేయలేదు. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం దాదాపు ఏడు లక్షల మందికి హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేసి అమలు చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కలుపుకున్నా కూడా పాతిక వేల కంటే ఎక్కువ ఉండరు, ఇరవై ఐదు వేల మందే ఉంటారు. వీళ్ళకి అమలు చేయటం అంత కష్టం కాదు కాబట్టి వీళ్ళకు వెంటనే హెల్త్ కార్డులు జారీ చేసి నగదు రహిత వైద్యం అందించాలని చెప్పి తమ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, తమకు ఈ పిటిషన్ సమర్పిస్తున్నా. ఈ పిటిషన్ ద్వారా సమస్య పరిష్కారం అయ్యేటందుకు కృషి చేయాలని చెప్పి కోరుతున్నా.